నా పేరు జ్యోతి నరేంద్రబాబు. నేను 2019లో సర్పంచ్గా ఎన్నికయ్యాను JADI JAMALPUR విలేజ్ నుంచి. మేము ఛార్జ్ తీసుకోకన్నా ముందు మా ఊళ్ళో చాలా సమస్యలు ఉండేవి. ప్రధానంగా మంచినీటి సమస్య, మెయిన్ రోడ్డు, సీసీ రోడ్లు. ఆ తర్వాత కొన్ని పనులు చేసుకున్నాం బీఆర్ఎస్ హయాంలో. అది
డబుల్ బెడ్రూమ్ ఎన్ని ఉంటాయి?
31 డబల్ బెడ్రూమ్లు కట్టుకున్నాం. మళ్ళీ కమిటీ హాల్ కట్టుకున్నాం ఒకటి. మళ్ళీ గ్రేవింగ్ యార్డ్, క్రిస్టియన్ గ్రేవింగ్ యార్డ్కి ప్రారి, అది ముస్లిమ్స్ గ్రేవీ యార్డ్ ఒకటి.
ఓకే. హ్మ్.
ఇంకా కొన్ని పనులు ఉన్నాయి.
అదే.
JADI JAMALPUR గ్రామ ప్రజల కోరిక మేరకు మళ్ళీ ఇప్పుడు నామినేషన్ వేసాం. మళ్ళీ
ఓకే. ఇప్పుడు మీరు గెలిస్తే ఏం చేస్తారు?
ఇప్పుడు గెలిస్తే లిఫ్ట్ పని ఒకటి ఉంది, డ్రైనేజ్లు ఒకటి ఉన్నాయి కట్టుకోవాల్సినవి ప్రధానమైన సమస్యలు అంటే.
ఓకే.
ఇంకా కొన్ని అభివృద్ధి పనులు చేసుకుంటాం.
మరిన్ని అప్డేట్స్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.